కానీ
అది ఇంటి నుండి వారికి అందరికీ వెలుగిచ్చుటకై దీపస్తంభం మీదనే
అది ఇంటనున్న వారందరికీ వెలుగునిచ్చుటకు దీపస్తంభం మీదనే మాత్రమే దాన్ని పెట్టుదురు అని చెప్పి ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు దేవుని బిడ్డలారా.
పెట్టుదురు.
తదుపరి కింద రెండో మాట చదువమ్మా.
మనుషులు మీ సత్క్రియలను చూసి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరచినట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశించనీయుడి.
మనుషులు మీ సత్క్రియలను చూసి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరచునట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి. చాలండి. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
ఎందుకనంటే దేవుని బిడ్డలారా, ఈ పరిశుద్ధ గ్రంథములో దేవుడు అద్భుతమైన రీతిలో మాట్లాడుతూ ఉన్నాడండి. ఎందుకంటే మానవాళి జీవితానికి ఒక అర్థము కావాలి, అర్థములో నుంచి పరమార్థాన్ని పొందుకోవాలి అని చెప్పి మనుషుల కొరకు దేవుడు ఆయన ఎంతో ప్రయాసపడుతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, మనమైతే ఏం చేస్తా ఉన్నామంటే మారు మనస్సు పొంది రక్షణ పొంది దేవుని బిడ్డలారా ఈ లోకంలో చూడండి బాప్తిసము పొంది దేవునికి ఇష్టలుగా మనం జీవించలేకపోతా ఉన్నామండి. బాప్తిసము పొందిన వారు లోకంలో ఎంతో మంది మరలా ఏం చేస్తా ఉన్నారండి? జారిపోతూ ఉన్నారు దేవుని బిడ్డలారా, పడిపోతూ ఉన్నారండి.
జారిపోతుంది.
అందు నిమిత్తం పడిపోకుండా ఉండాలి అని చెప్పి దేవుడు అంటున్నాడు కదా, ఇదిగో మనుషుడు మీ సత్క్రియలను చూసి, చూసారండి, రక్షించబడిన మనము ఎలా ఉండాలంట? మన సత్క్రియలు ఎలా ఉండాలి? మన సత్క్రియలు అంటే మనం చేసే పని కానీ, మనం చేసే ప్రవర్తన కానీ, మనం మాట్లాడే తీరు కానీ, మనం నడవడిక కానీ, మన విధానం అంతా, మన తలంపులు కానీ, మన క్రియలు కానీ ఎలా ఉండాలంటే ఎదుటి మనిషికి అయ్యో ఈవిడ రక్షించబడింది, అయ్యా ఈయన రక్షించబడ్డాడు, ప్రభు సన్నిధిలో ఈయన ఆయన రక్తం చేత కడగబడ్డాడు కనుక ఆయన క్రియలు వేరుగా ఉన్నాయి, ఆవిడ క్రియలు వేరుగా ఉన్నాయి, ఆవిడ ప్రవర్తన వేరుగా ఉంది, ఆవిడ మాట తీరు వేరుగా ఉంది, ఆవిడ నడక కూడా వేరుగా ఉంది. అన్నీ కూడా లోకానికి లోక సంబంధమైన వాటి మీద మనసు పెట్టక దేవునికి కలిగిన సత్క్రియలను జరిగిస్తూ ఉన్నారు అని చెప్పి దేవుడు ఆనందపడేటట్లుగా మనము ఆయన సత్క్రియలను మనం జరిగించే వారముగా ఉండాలండి. అందుకంటున్నాడు కదా ఇక్కడ 16 వచనంలో అంటున్నాడు కదా, మనుషుడు మీ సత్క్రియలను చూసి
మీ సత్క్రియలను చూసి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరచినట్లు
పరలోకముందున్న మీ తండ్రిని మహిమపరుచునట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడు.
వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఎందుకంటే మనుషులు చూస్తున్నారండి మనల్ని.
మనల్ని మనుషులు చూస్తా ఉన్నారు, మనుషులు మనలను లక్ష్య పెడతా ఉన్నారు, మనుషులను మనలను పరిశీలిస్తా ఉన్నారు, మనుషులు మనలను వ్యత్యాసం చేస్తా ఉన్నారు దేవుని బిడ్డలారా. ఎందుకంటే వారి క్రియలు ఎలా ఉన్నాయి, వారి ప్రవర్తన ఎలా ఉంది, వారి మాట తీరు ఎలా ఉంది, వారి నడవడిక ఎలా ఉంది, వారు ఎలాంటి జీవితంలో జీవిస్తున్నారు, తగ్గింపు స్వభావం కలిగి ఉందా, హెచ్చించుకునే మనసు ఉందా. చూడండి దేవుని బిడ్డల, సమస్తము కూడా మనుషులు మనల్ని ఏం చేస్తూ ఉంటారంటే, మనము ముందు వెళుతూ ఉండగా వారి వెనకమాల ఏం చేస్తూ ఉంటారండి, వీటన్నిటిని కూడా లెక్క చేస్తూ ఉంటారు దేవుని బిడ్డలారా. లెక్క చేసినప్పుడు మనం ఎలా ఉండాలంట, మనుషులకే కాదు కానీ దేవుని దృష్టిలో కూడా మనం ఎలా ఉండాలంటే మన సత్క్రియలు ఈ మనుషులకు కనబడాలి. రక్షించబడిన మనము ఈ తరము వారికి వేరుగా ఉన్నట్లుగా మన జీవితము కనబడాలి దేవుని బిడ్డలారా. ఏ విషయములో కూడా మనలను మనం హెచ్చించుకోకూడదండి, మనలను మనం హెచ్చించుకోకూడదు దేవుని బిడ్డలారా. ఎందుకంటే మనం తగ్గించబడాలి, దేవుని నామం మాత్రమే హెచ్చించబడాలి. దేవుడు అంటున్నాడు కదా దేవుని బిడ్డలారా, నా ప్రియ కుమార్తె, నా ప్రియ కుమారుడా, నువ్వు తగ్గించుకున్న ఎడలా నేను నిన్ను హెచ్చిస్తానని చెప్తా ఉన్నాడండి. కనుక ఆయన హెచ్చించేటట్లుగా మనం జీవించాలని చెప్పి ప్రభు ఆశపడతా ఉన్నాడు దేవుని బిడ్డలారా. చూసారండి, మన సత్క్రియలు అంటే ఎలా ఉండాలంట, మనుషులు వాటిని చూసి, మన సత్క్రియలు చూసి అనేకులు మార్పు చెందినట్లుగా మనము జీవించాలి అంటున్నాడు దేవుని బిడ్డలారా. దేవుడు చెప్తున్న మాట అండి. ఇక్కడ 6వ వచనంలో అంటున్నాడు కదా, 6వ వచనము 23, 6వ అధ్యాయం 23వ వచనాన్ని కూడా మనం చదివి ప్రార్థన చేసుకుందాం. చూడండి, 6వ అధ్యాయము 23వ వచనం.
నీ కన్ను చెడినదైతే
నీ కన్ను చెడినదైతే నీ దేహమంతయు కూడా చీకటి మయమై ఉండును.
నీ దేహమంతయు చీకటమయమై యుండును.
చాలండి, తర్వాత కిందకి వెళ్దామమ్మా. ఇక్కడ అంటున్నాడు కదా, మనము చూడండి దేవుని బిడ్డలారా, దేవుని విషయంలో మన సత్క్రియల గురించి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడండి. మన కన్ను చెడినదైతే, మన కన్ను చెడిన ఎడల ఏమైపోద్దంటండి, ఒకవేళ లైట్ ఆరిపోయింది అనుకోండి, ఇక్కడ ఏం కనపడుద్ది? చీకటిగా కనపడుద్ది. అయితే ప్రభు అంటున్నాడు కదా, నీ కన్ను చెడినదైతే నీ దేహమంతా కూడా చీకటి మయమైపోద్ది. చూసారా, నీ యొక్క దేహమంతా కూడా చీకటి మయమైపోద్ది. నీ దేహంలో ఏది కూడా వెలుగు రావటానికి వీలు ఉండదు అని చెప్పి ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు దేవుని బిడ్డలారా. కనుక ఈ చీకటి మయము కాకుండా ఉండాలి అంటే మనం ఏం చేయాలంటున్నాడండి, 6వ అధ్యాయము 6వ వచనాన్ని కూడా చదువుదాం చూడండి. 6వ అధ్యాయం 6వ వచనం.
నీవు ప్రార్థన చేయునప్పుడు
నీవు ప్రార్థన చేయనప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసి రహస్యమందున్న నీ తండ్రికి ప్రార్థన చేయము.
నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసి రహస్యమందున్న నీ తండ్రికి ప్రార్థన చేయుము.
అప్పుడు
రహస్యమందు చూచు
రహస్యమందు చూచుచున్న నీ తండ్రి నీకు ఏం చేస్తాడటండి?
నీకు ప్రతిఫలమిచ్చును. ప్రతిఫలమిచ్చును.
ప్రతిఫలమిచ్చును, ప్రత్యుత్తరాన్ని ఇస్తాడు. అంటే నీ ప్రార్థనకు జవాబిస్తాడండి. మనం ఏం చేస్తామంటే ఇరుకులో ఉన్నప్పుడు, మీరు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు, సమస్యలో ఉన్నప్పుడు చూడండి దేవుని బిడ్డలారా, దేవుని చెంతకు మనం వచ్చి మనం ప్రార్థన చేసిన ఎడల, ఎందుకంటే దేవుని సన్నిధిలో మనం ప్రార్థన చేసిన ఎడల, ఏదో రహస్యముందున్న తండ్రికి మన గదిలోనికి వెళ్ళి ప్రార్థన చేసిన ఎడల దేవుడు అంటున్నాడు కదా, ఆయన మనలను చూస్తాడటండి. మనల్ని చూసే దేవుడు ఆయన మనల్ని చూసి ఏం చేస్తాడటండి? మనకు ప్రార్థనకు జవాబు అంటే ప్రత్యుత్తరాన్ని మనకు సహాయం చేయగలిగిన దేవుడు.
ప్రతిఫలం
ఎందుకంటే నా ప్రియ సహోదరి, ఏమిటమ్మా నీ బాధ ఏమిటి, నీ కన్నీరేమిటి, నీ దుఃఖమేమిటి, నీ యొక్క ప్రతి విధమైన ఆందోళన ఏమిటి అని చెప్పి ప్రతి విషయాన్ని కూడా దేవుడు చూస్తున్న దేవుడండి. ఎందుకంటే ఆయన లోకానికి నిన్ను పంపించిన దేవుడు నిన్ను మర్చిపోయి ఉంటాడా? చూడండి, ఎందుకంటే దేవుడు నిన్ను పంపించిన దేవుడు కనుక నిన్నెన్నడూ కూడా మర్చిపోయి ఉండే దేవుడు ఆయన కానే కాదండి.
కాదు.
ఎందుకంటే నువ్వు వేసే ప్రతి అడుగు కూడా ఆయనకు తెలుసండి. నువ్వు మాట్లాడే ప్రతి మాట కూడా ఆయన వింటున్నాడు. దేవుని బిడ్డలారా, మన తలంపులు ఆయనకు తెలుసండి, మన ఆలోచనలు ఆయనకు తెలుసండి, నీ బలహీనతలు ఆయనకు తెలుసండి, నీ యొక్క సమస్యలన్నింటినీ కూడా ఆయన ముందు మనం పెట్టినప్పుడు దేవుని బిడ్డలారా సమస్తము కూడా బాగు చేయగలిగిన దేవుడు ఆయన. సమస్తమును ఆయన బాగు చేయగలిగిన దేవుడు ఆయన. దేవుడి బిడ్డలారా చూడండి, పరిశుద్ధ గ్రంథములో నుంచి ఇంకొక మాటను మనం చూసి ముగించుకుందాం, ప్రార్థన చేసుకుందాం. చూడండి, మార్కు సువార్త ఒకసారి తీసుకోమా. మార్కు సువార్త
ఎన్నో అధ్యాయం?
5వ అధ్యాయము 12వ వచనాన్ని 25వ వచనాన్ని ఒకసారి చదువుదాం. చూడండి, మార్కు సువార్త 5వ అధ్యాయము 25వ వచనాన్ని చదువుదాం.
12 ఏండ్ల నుండి రక్తస్రావ రోగము
12 ఏండ్ల నుండి రక్తస్రావము కలిగిన
రక్తస్రావ రోగము కలిగిన ఒక స్త్రీ ఉండెను.
ఆ రోగము ఒక స్త్రీ ఉండెను.
ఆమె అనేక వైద్యుల చేత
ఆమె అనేక వైద్యుల చేత ఎన్నో తిప్పలు పడి
ఎన్నో తిప్పలు పడి తనకు కలిగిన దంతయు
తనకు కలిగినదంతయు జయము చేసుకొని ఎంత మాత్రమును ప్రయోజనము లేక మరింత సంకటపడెను.
వ్యయము చేసుకొని ఎంత మాత్రమును ప్రయోజనము లేక మరింత సంకటపడెను.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఎందుకనంటే ఇక్కడ ఈ మాటను కూడా మనం చాలా జాగ్రత్తగా చూడాలండి. ఇక్కడ అంటున్నాడు కదా, దేవుని బిడ్డలారా, మానవుడి యొక్క జీవితము చాలా అల్పమైనది.
చాలా స్వల్పమైనది. చూసారండి, ఈ అల్పమైన జీవితము కొరకు, ఈ స్వల్పమైన జీవితము కొరకు ఎందుకు మీ అగచాట్లు అని చెప్పి దేవుడు మనలను ప్రశ్నిస్తా ఉన్నాడండి. అలా చూసినప్పుడు దేవుని బిడ్డలారా, ఆ ప్రాంతములోనంట ఒక స్త్రీ అట దేవుని బిడ్డలారా ఎంతో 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 బలహీనురాలైపోయిందటండి. ఎందువలన బలహీనురాలైందంటే దేవుని బిడ్డలారా, ఆవిడకు తండ్రి, ఆవిడ అంటున్నాడు కదా, ఆవిడ గురించి ఆ రక్తస్రావముతో బాధపడుతున్నది. చూడండి, ఇక్కడ మనం కూడా లోకములో ఆలోచన చేసినట్లయితే దేవుడు పెట్టిందని చెప్పి మనం అనుకుంటా ఉంటామండి. ఎందుకంటే ఒక స్త్రీ యొక్క స్త్రీ ధర్మము ఆ 6 రోజులు లేకపోతే 7 రోజులు దేవుని బిడ్డలారా, అంతకు మించి మినహా ఉండటానికి వీలు లేదండి. ఈ 6-7 రోజులకే ఆ స్త్రీ పడే యొక్క బాధ అంత ఇంత కాదండి, నానా తిప్పలు పడతా ఉంటారు దేవుని బిడ్డలారా. ఈవిడి కంట ఎన్ని సంవత్సరాలండి? 12 సంవత్సరాల నుంచి అటండి దేవుని బిడ్డలారా.
12
12 సంవత్సరముల నుండి రక్తస్రావముతోనట ఎన్నో తిప్పలు పడిందట దేవుని బిడ్డలారా. తనకు కలిగినదంతా కూడా వ్యర్థం పరుచుకుందంటే ఖర్చు పెట్టేసింది ధనమంతా కూడా. ఖర్చు పెట్టినప్పటికీ కూడా ఆవిడకి ఏమాత్రము కూడా డాక్టర్ల వల్ల కానీ, చూసారండి, వైద్యుల వల్ల కానీ ఏమాత్రము కూడా స్వస్థత కలుగలేదట.
లేదు.
ఆవిడ అనుకున్నదంట అండి, ఒకనొక దినమని అనుకున్నదట. ఏమనుకున్నదండి దేవుని బిడ్డలు చూడండి, 27 వచనంలో అంటున్నాడు కదా,
ఆమె యేసుని గురించి
ఆమె అంట చూడండి దేవుని బిడ్డలారా, ఆమె యేసును గూర్చి విన్నదట.
విని
విన్నదటండి. ఆమె యేసును గూర్చి వినదట. అంటే ఎన్నోసార్లు ఇదే ఉంటుంది, వినకుండా ఉంటారా? దేవుడు ఒకానొక రెప్పపాటులో మన జీవితాల్లో అద్భుతమైన కార్యాన్ని చేస్తాడు. ఈ అద్భుతమైన కార్యం ఎప్పుడు చేస్తాడు అనేది మనకు మాత్రం తెలియదండి. దాని కొరకు మనం ఏం చేయాలి? ప్రభు కొరకు మనం వేచి ఉండాలి. మనం వేచి ఉండాలి దేవుని బిడ్డ. ఇప్పుడు విత్తనం ఇస్తే మనకండి వెంటనే ఫలాలు తినాలంటే వస్తుందా? లేదండి. కనుక ఆయన కృప కొరకు మనం కనిపెట్టుకుని ఉండాలి. ఈవిడంట యేసును గూర్చట ఏం చేసిందంటే విన్నదంట. విని ఏం జరిగిందమ్మా? ఆ యేసును గూర్చి విని నేను ఆయన
విని నేను ఆయన వస్త్రములను మాత్రము
వస్త్రము మాత్రము ముట్టిన బాగుపడుదును అనుకుందంట.
ముట్టిన బాగుపడుదుననుకొని
అంటే నేను ఆయన వస్త్రం చెంగు ముట్టుకుంటే చాలు, ఆయన ఏం పట్టుకునే అవసరం లేదు. ఆయన ఎడతా ఉండగా ఆయన వస్త్రపు చెంగుని ఇట్లా పట్టుకుంటే చాలు, ఇట్లా పట్టుకుంటే చాలు, నా జీవితం ధన్యమైపోద్ది, నాలో ఉన్న ప్రతి బలహీనత వెడలిపోద్ది, తగ్గిపోద్ది, నన్ను స్వస్థపరుస్తాడు. ఎందుకంటే ఆయన వస్త్రపు చెంగులో స్వస్థత ఉన్నది, ఆయన మాటలో స్వస్థత ఉన్నది, ఆయన ఉమ్ములో స్వస్థత ఉన్నది, ఆయన చూపులో స్వస్థత ఉన్నది. కనుక ఆ వస్త్రపు చెంగు ముట్టుకుంటే చాలయ్యా, నా జీవితం బాగుపడద్దని చెప్పి ఆ స్త్రీ అనుకున్నదంట దేవుని బిడ్డలారా. అప్పుడు వెంటనే ఆయన వస్త్రపు చెంగు ముట్టెను. ఈమెకేం కలిగిందటండి? ఏం కలిగింది దేవుని బిడ్డలారా?
స్వస్థత కలిగింది.
హల్లెలూయా. ఈవిడికి పరిపూర్ణంగా స్వస్థత కలిగిందటండి.
హల్లెలూయా.
స్వస్థత కలిగిందంట. స్వస్థపరచగలిగిన మన దేవుడు గొప్ప దేవుడు. దేవుని బిడ్డలారా, ఈయనకి మనం ఏమిచ్చి కూడా రుణము తీర్చలేం.
తీర్చుకోలేము.
అయితే మనము చేయవలసింది ఏమిటంటే, మనుషుడు దీపమును వెలిగించి కృంచము కింద పెట్టడానికి వీల్లేదండి, మంచము కింద కూడా పెట్టడానికి వీల్లేదండి. ఆ దీపమును వెలిగించి దీప స్తంభం మీద పెట్టాలి. ఎందుకు పెట్టాలి అంటే, ఆ మనుషులు ఇంటిలోనికి బయటికి వెళ్తూ ఉంటారు కనుక ఆ లోపలికి వెళ్ళే వాళ్ళందరికీ కూడా ఆ వెలుగు కనపడాలి. ఆ వెలుగులాగానే మన యొక్క సత్క్రియలు కూడా వెలుగులాగా ప్రకాశిస్తూ ఉండాలండి. దేవుని దృష్టిలో మనం ఎలా ఉండాలంటే ప్రకాశించే వారముగా ఉండాలి. ఆయన మనలను వెలిగించాడండి, ఆయన మనలను రక్షించాడు దేవుని బిడ్డలారా. ఎందుకంటే రక్షణ అనేది చాలా మందికి ఆ విలువ తెలియదండి. తెలియక ఏదో ఆచార ప్రకారముగా, అలవాటు ప్రకారముగా బాప్తీసాలు పొందేసి వారు ఏం చేస్తూ ఉన్నారంటే మరలా లోకములో జారిపోతూ ఉన్నారండి. క్రమాలు లేవండి, క్రమశిక్షణ లేదండి, పద్ధతులు లేవు దేవుని బిడ్డలారా. దేవుడు అంటున్నాడు కదా, మీరు క్రమముగా జరిగించని ఎడల క్రమము చేయని వారట, క్రమము జరిగించని వారట ఏం జరిగించినట్టండి? క్రమము జరిగించినప్పుడు మనం ఏం జరిగించినట్టు?
దేవుని వ్యర్థపరచు.
క్రమము జరిగించినప్పుడు అట మనము అక్రమము జరిగించినట్టు. సరేండి, మనము క్రమముగా జరిగించని ఎడల మనము అప్పుడు మనలో ఏం జరుగుతుందంటే అక్రమము జరుగుతున్నది అని చెప్పి దేవుడు మాట్లాడుతున్నాడండి.
అక్రమం.
మీరు క్రమముగా జీవించాలి, క్రమముగా నడవాలి, క్రమబద్ధముగా మీరు ప్రవర్తించాలి. మనం అనుకుంటాం, అయ్యా మేము కానుకలు ఇస్తున్నామండి, మేము వారం వారం కూడా క్రమంగా వెళుతున్నామండి, అన్నీ కూడా మేము క్రమబద్ధంగా జరిగిస్తున్నామండి అనుకుంటున్నాం. కానీ కానుకలు కాదండి కావాల్సింది మెయిన్. కానుకలు కూడా ఒక పంద, అది దేవుని చిత్తమై ఉన్నది. కానీ అయితే మనం ఏం చేయాలంటే మొదటిగా మన క్రమబద్ధమైన జీవితాన్ని దేవునికి మనము అప్పగించాలి దేవుని బిడ్డలారా. చూసారా? ఎందుకంటే క్రమము జరిగించని వారట అక్రమము జరిగించినట్టు అంటే దేవుడు. అప్పుడు అందుకు అంటున్నాడు కదా, అప్పుడు మనం ఏం చేస్తామంటే కొన్ని కొన్ని దినాలు మనం బాధపడి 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 అప్పుడు ఏం చేస్తామంటే, అయ్యా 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 ఏసయ్యా ఏసయ్యా ఏసయ్యా, అయ్యా నేనయ్యా నీ కుమారునయ్యా, అయ్యా ఇదిగో నేనయ్యా నీ సేవకుడు నాకు బాప్తిసం ఇచ్చాడయ్యా, ఇదిగో రక్షణ కూర్చోబెట్టాడయ్యా, నేనయ్యా ఫలానా ఎలైన పొలైనా అని చెప్పి అన్నప్పుడు అప్పుడు ఏమంటాడంటే ప్రభు వారు, అక్రమము చేయవారులారా నా యొద్ద నుండి మీరు తొలగిపోండి, మిమ్మల్ని నేను ఎన్నడూ కూడా చూడలేదని చెప్తాడు.
ఎంత గంభీరమైన మాట మనం వినటం మనకు అవసరం అంటారా? ఎందుకంటే దేవుడు దేవుడే దేవుని బిడ్డలారా. దేవుని మాటను తృణీకరించడానికి కానీ, దేవుని మాటను దూషించడానికి కానీ, దేవుని మనము నిందించడానికి కానీ మనం ఏమాత్రము కూడా సరిపోయేవారం కాదండి. మనం ఆయన క్రమబద్ధమైన జీవితంలో జీవించినప్పుడు మన జీవితానికి రక్షణ పొందిన మనం ఏం చేయాలంటే దేవుని బిడ్డలారా, దినదినము కూడా మనం ఏం చేయాలి? దిద్దుకోవాలండి, దిద్దుకోవాలి దేవుని బిడ్డలారా. ఎందుకంటే ఈ దినము దిద్దుకోవాలంటే ప్రభా రాత్రి కాలం అంతా నన్ను కాచి కాపాడేవని చెప్పి దిద్దుకోవాలండి. రాత్రి కాలం ప్రార్థన చేసేటప్పుడు అయ్యా పగల కాలం అంతా కూడా ప్రభా నా చూపు ద్వారా, మాటల ద్వారా, ప్రవర్తన ద్వారా, ఆలోచన ద్వారా, నడవడిక ద్వారా అనేకమైన చూశాను ప్రభు, వీటన్నిటి ద్వారా అపవిత్రమైన కలిగింది వాటిని క్షమించు ప్రభా అని చెప్పి రాత్రి కాల సమయంలో వీటన్నిటి గురించి మనం దిద్దుకోవాలి దేవుని బిడ్డలారా. అందుకు దిద్దుబాటు ప్రార్థన దేవుడు చెప్పాడండి. రోజుకు ముమ్మారు మనం ప్రార్థన ఖచ్చితంగా చేయాలి దేవుని బిడ్డ. చేయవలసిన కాలము మన పక్షంగా ఉంచాడు దేవుడు. కనుక ఇట్టి ప్రకారము మనం జరిగించినప్పుడు మనం దేవుడు ఏం చేస్తాడంటే మనలను ఖచ్చితంగా ఆయన బాగు చేయగలిగిన దేవుడు అండి. ఆయన అన్యాయస్తుడు కానే కాదు దేవుని బిడ్డలారా, కాదండి. ఎందుకంటే ఆయన న్యాయము జరిగించగలిగిన దేవుడు దేవుని బిడ్డలారా. అందుకంటున్నాడు కదా ఆయన 6వ అధ్యాయం మత్తయి సువార్త 6వ వచనంలో అన్నాడు కదా, నీవు ప్రార్థన చేయనప్పుడు ఏం చేయాలంటాడండి?
నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసి రహస్యమందున్న నీ తండ్రికి ప్రార్థన చేయుము.
నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసి రహస్యమందున్న నీ తండ్రికి ప్రార్థన చేయాలి. మనకి ఎన్నో ఉంటాయి సమస్యలు, ఎన్నో ఉంటాయండి, బాధలు ఎన్నో ఉంటాయండి, చూసారా, ఎన్నో పనులు ఉంటాయి. ఈ పనులన్నింటినీ కూడా ఒక్క 10 నిమిషాలు అరగంట మనం పక్కన పెట్టేసి ఏదైనా ముసలి ముచ్చట్లయితే గంటల గంటలు మనం చేసేస్తాం. ఆవిడ ఎదటావిడ ఏం చేస్తాడంటే, అక్క వెళ్ళొస్తాడు, మరి సాయంత్రం కలుస్తాడు, కాదు కూర్చోమ్మా వెళ్ళొచ్చు కానీ, కూర్చో వెళ్ళొచ్చు కానీ అని ముసలమ్మ ముచ్చట్లయితే మనం అనేక రీతులుగా ఆలోచన చేస్తూ ఉంటాం. కానీ దేవుని దగ్గర మనం ప్రార్థన చేయటానికి ఏమాత్రం కూడా మనసు మనకి అంగీకరించదు. అంటే ఎందుకు అంగీకరించట్లేదంటే అపవాది ఈ లోక సంబంధి అయిన దుష్టుడు మనలను ప్రేరేపించి ఆ ప్రార్థనని యొక్క విధానాన్ని చేయకోకుండా చేస్తా ఉన్నాడండి. అందుకంటున్నాడు కదా ప్రభు అని అంటున్నాడు కదా, ఏమంటున్నాడంటే రహస్యమందున్న నీ తండ్రి అంటే నీ గదిలోనికి వెళ్ళి ఏం చేయాలంటే రహస్యమందున్న నీ తండ్రికి ప్రార్థన చేయము.
ప్రార్థన
అప్పుడు రహస్యమందున్న నీ రహస్యమందును చూస్తున్న నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇస్తాడు, ప్రతిఫలం ఇస్తాడు.
ప్రతిఫలం ఇచ్చును.
నువ్వు ఎంత ప్రార్థన చేస్తే అంతే ఇస్తాడండి. చూసారా దేవుని బిడ్డలారా?
ఎందుకంటే ప్రార్థన వలన వచ్చేది ఏంటంటే ప్రతిఫలం, మేలు, దీవెన, ఆశీర్వాదం. ఆ చూడండి, పరిపూర్ణమైన స్వస్థత దేవుని బిడ్డలారా. మనం ఎన్నో చూస్తున్నామండి పరిశుద్ధ లేఖనములో. ఇవన్నీ కూడా మన కొరకే దేవుని బిడ్డలారా. దేవుడు మనల్ని ఎన్నడూ కూడా అన్యాయం చేసే దేవుడు కాదండి, మనలను త్రోసివేసే దేవుడు కాదు దేవుని బిడ్డలారా. కనుక ఈ ప్రకారముగా మనము దీపమును వెలిగించాడు దేవుడు. దానిని మనుషులు చూసేటట్లుగా దీపస్తంభం మీద పెడదామండి. ఎందుకంటే మన జీవితం చాలా అల్పమైనదండి. ఎందుకంటే వాళ్ళు చూసిన వ్యక్తి రేపు ఉండట్లేదండి, కనిపించట్లేదండి, మరుగైపోతా ఉన్నారండి, కనుమరుగైపోతా ఉన్నారు. మన జీవితం ఇప్పటి వరకు దేవుడు కాచి కాపాడాడండి. మనం తీర్మానం చేసుకుందాం ఏమిటంటే, ప్రభా ఇప్పటి వరకు నాయన అయా తండ్రి ఒడిదుడుకుల ద్వారా అయినా, నిందల ద్వారా అయినా, ఆ అనేకమైన ఆ ఇక్కట్ల ద్వారా అయినా మమ్మల్ని ఇప్పటి వరకు బ్రతికించావు దేవా. ఈ కొద్ది కాల జీవితంలో ప్రభా నీ కొరకు మేము సమర్పణ కలిగి ఉంటామయ్యా, సమర్పణ కలిగి ఉంటామయ్యా అని చెప్పి మనలను మనము ఏం చేయాలంటే ప్రభు కొరకు మనం అప్పగించుకుందాం, ప్రభు కొరకు మనం అప్పగించుకుందాం. ప్రభు మనకు చేసే మేలులు మనం పొందుకుందాం, ప్రభు ఇచ్చే దీవెనలు మనం అనుభవిద్దాం దేవుని బిడ్డలారా. ఎందుకంటే ప్రభు మనల్ని ఎన్నడూ కూడా సిగ్గుపరిచే దేవుడు కాదు కనుక ఆయన మనతో ఉంటాడండి. అందుకంటాడు కదా, నా తట్టు మీరు తిరిగినట్లయితే నేను కూడా మీ తట్టు తిరుగుతానని చెప్పి ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు దేవుని బిడ్డలారా. ఆయన తట్టు మనం తిరుగుదాం, ఆయన మన వైపు తిప్పుకుందాం, మన సమస్యలన్నిటిని తొలగించుకుందాం. ఆయన దేవునిగా దేవునిగా మనం గుర్తించి ఆయనను మహిమపడదాం. ఈ కొద్ది మాటలు దేవుడు మన ఎన్నికల్లో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. తలలు వంచుకుని ప్రార్థన.